మొదటి ఆరంభ సింహం నా అన్నయ్యని యేసైతే ఆయన మొదటి శతాబ్దంలో, ఆయన తర్వాత ఒక కొదమ సింహాలు ఎన్నో బయలుదేరే. ఒక పౌలు ఒక సింహం, ఒక పేతురు ఒక సింహం, ఒక స్టెఫెన్ ఒక సింహం. అది మొదటి శతాబ్దపు సింహాలు. మరలా ఇరవయో శతాబ్దంలో, ఇరవై ఒకటో శతాబ్దంలో జయశాలి ద్వారా ప్రారంభమైంది సింహ గర్జన. బైబిల్ ఇది, బైబిల్ దేవుడు రాయించిన మాటలు. యేసుక్రీస్తు వ్యాప్తిని చూచి తట్టుకోలేక చేతకాని వాళ్ళు ఈరోజు ఈ దేశంలోని మత ఛాందసవాద శక్తులు చర్చీలు పగలగొడతారా, చర్చీలను కాలుస్తారా, సువార్త ప్రకటన క్రైస్తవులు కొడతారా, హింసిస్తారా, నరుకుతారా? అదేరా మీకు తెలుసు చేత కాని వాడు చేసే దద్దమ్మ పని. నాలా మగాడిగా ప్రజల మధ్య ఒప్పించే దమ్ము నీకుందా? ధైర్యం నీకుందా? లేదు, లేదు. యేసుక్రీస్తు ఎదుగుదలను ఓర్చుకోలేని ఎందరో దుష్టులైన వారు క్రీస్తు సిలువకు శత్రువులుగా మారి కుళ్ళిపోతున్నారు, లోన ఉడికిపోతున్నారు. ఎందుకో మత మార్పిడి చట్టం. ఎందుకంటే ఈ దేశంలో మత మార్పిడి చట్టం, మత మార్పిడి చేయకూడదు. ఏ మత మార్పిడి చేయకూడదు. నేను ప్రకటిస్తున్నాను. నమ్మిన వాడు నమ్ముతాడు, నమ్మొద్దని చెప్పడానికి నువ్వెవడవయ్యా? మత మార్పిడి చేయడానికి డబ్బులు ఇవ్వటం లేదే, మత మార్పిడి చేయడానికి నేను బలవంతం చేయట్లేదు ఎవరిని. నాకున్న వాక్శక్తిని బట్టి, నాకున్న స్వతంత్రాన్ని బట్టి, ఈ రోజు నాకున్న ప్రాథమిక హక్కు, ఫండమెంటల్ రైట్, రాజ్యాంగం నాకు కల్పించిన ఫండమెంటల్ రైట్ బట్టి, right to religion, right to freedom of speech, నేను మాట్లాడుతున్నాను, మాట్లాడుతాను, ఒప్పిస్తాను. జనాల దగ్గరికి వెళ్ళి యేసు దేవుడని, యేసు నిజమైన లోకరక్షకుడని ప్రకటిస్తాను రా, ప్రకటిస్తాను. దానిని నమ్ముతుంది ఈ ప్రపంచం. ఈ ప్రపంచాన్ని యేసు పాదాల దగ్గరికి తీసుకొస్తాను నేను. ఆపుతావా నువ్వు? నీ చేత కాదది, నీ వల్ల కాదది. చేత కాని వాడు చేసే పని ఏంటంటే వెన్నుపోటు పడవడం, దొంగ దెబ్బ తీయడం. ఆడంగి పనది, మేస ఉన్న మగాడి పని కాదదే. ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు విప్లవం విస్తరిస్తున్నందుకు చూచి ఓర్వలేని వారు ఆయన సిలువ మరణాన్ని గెలిచి ప్రఖ్యాతి గడిస్తున్నాడని క్రైస్తవులు అనేక మంది నమ్ముతూ అనేక మందిని ఆయన విశ్వాసంలోని కలిసిపోతున్నారని చూచి ఓర్వలేని వాళ్ళు చట్టాలు చేస్తున్నారు, అన్యాయంగా దాడులు చేస్తున్నారు, క్రైస్తవ్యాన్ని అణిచేయాలి అనుకుంటున్నారు. అణచలేవు నువ్వు, అది నీ వల్ల కాదు, నీ చేత కాదది. దేవుని పిల్లలారా, ఎందుకు యేసు మీద కోపం? ఎందుకు యేసు మీద కోపం? అని దేశ నీ బాబు జాగిర్ అనుకున్నావురా, నీ తాత సొత్తు అనుకున్నావురా దీన్ని? ఎవడి సొత్తుది? హిందుస్థాన్ అని పేరుంటే అసలు భారతదేశ చరిత్ర నీకు తెలుసా? ఈరోజు చాలా మంది మత ఛాందసవాదులు అన్నారు, ఈ దేశం మాది, నీదే కాదురా, మాది కూడా. I'm an Indian, ఇండియన్. మా తాతయ్య గడ్డ మీద పుట్టాడు, మా ముత్తాతయ్య గడ్డ మీద పుట్టాడు. ఎవడోరా ఈ దేశం నాది కాదని చెప్పడానికి? హిందుస్థాన్ అన్నంత మాత్రాన హిందువులే ఉండాలని అమాయకులైన నా సోదరులైన హైందవుల మధ్య చిచ్చు పెడుతున్నావు నువ్వు. మిగతా వాళ్ళని తగిలేయాలి అని చట్టాలు చేయాలనుకుంటున్నావు. తప్పు, తప్పు చేస్తున్నావు, చేయకు, మానుకో. చరిత్ర తెలియకపోతే రా నా దగ్గరికి, మోకాళ్ళేరా నేర్పిస్తా నీకు చరిత్ర ఏంటో. రా. ఏం తెలుసురా భారతదేశ చరిత్ర నీకు? సింధు నాగరికత పుట్టింది పాకిస్తాన్ లో ఉంది సింధు నది. సింధు నది, ఆ సింధు నాగరికత వలనండి ఈ దేశానికి సింధ్ అనే భూమి ఉండేది. అది పర్షియన్ లాంగ్వేజ్ లో స అనే అక్షరం లేకపోవడం హి అని పలికారని, అందుకనే హింద్ అయింది ఇది. అందుకు హిందుస్థాన్ అయింది. హిందుస్థాన్ అయినంత మాత్రం హిందువులు మాత్రమే ఉండాలని కాదు, క్రైస్తవులు ఉండాలి, ఇస్లాం వాళ్ళు ఉండాలి, బౌద్ధులు ఉండాలి, జైనులు ఉండాలి, సర్వ మతాల వాళ్ళు ఉండాలి. నీ ఒక్కడిదే కాదు ఇది. ఇది రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు. అమాయకంగా తలదించుకుంటున్నాడు, కొడుతుంటే భరిస్తున్నాడు. ఎందుకో తెలుసా? అది క్రీస్తు నేర్పించిన ప్రేమతత్వం. క్రీస్తు భరించమన్నాడు గనుక, సహించమన్నాడు గనుక క్రైస్తవుడు తలదించుకొని నువ్వు కొడుతున్నా, హింసిస్తున్నా, చంపుతున్నా మెదలటం లేదు. అందుకే అన్నాను మరొక చోట, ఒకవేళ నా దేవుడే రే కత్తి పట్టరా లేపే అంటే ఒక్కడు కూడా కనబడు, ఒక్కడు చేయగలను. నో, నా యేసు నాకు అది నేర్పించలేదు. సిలువ వేయబడిన నా యేసు నేర్పించలేదు. ప్రాణం పెట్టాడండి నా అన్న, ప్రాణం పెట్టాడండి, ప్రాణం పెట్టమని చెప్పాడండి, ప్రాణం తీయమని చెప్పలేదు నా యేసు. అంత గొప్పోడు నా రక్షకుడు. అందుకే నేను నమ్ముతున్నాను ఆయన్ని. యేసు సిలువ వేయబడ్డాడు అన్నది నిజం, నా యేసు సమాధిలోకి వెళ్ళాడు అన్నది నిజం, నా యేసు తిరిగి లేచాడు అన్నది నిజం. అది నేను నమ్మిన నిజాన్ని ధైర్యంగా బహిరంగంగా సవాలుతో మీసం మీద చెయ్యేసి చెబుతాను ఎక్కడైనా. దాన్ని ఎవరు ఎవరు ఈ ప్రపంచం ఈ దేశంలో కాదు కదా, నీ చట్టాలతో వచ్చినా నీ అధికారాలతో వచ్చినా చావనైనా చస్తాను కానీ నా యేసును వదలను.
క్రీస్తు విరోధులపై సింహగర్జన, క్రైస్తవుడే చెయ్యాలి ప్రళయ గర్జన. అపవాది అనుచరులను ఎదిరించిన నాడు విజయంతో జైశాలై నిలిచిపోతాడు. క్రీస్తు విరోధులపై సింహగర్జన, క్రైస్తవుడే చెయ్యాలి ప్రళయ గర్జన.